హాయ్, హలో, నమస్తే. నేను మీ yerravaram kodalni. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ నేను సారీ చెప్పాలండి. సారీ ఎందుకమ్మా అంటారేమో, రాఖీ పండుగకి అప్లోడ్ చేయవలసిన వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి మీ అందరికీ first of all say sorry అండి. ఎందుకంటే ఈ వీడియో కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. నేను స్టేటస్ పెట్టినప్పుడు ఫుల్ వీడియో అప్లోడ్ చేయమని చాలా మంది అడిగారు. సో నాకైతే టైం అప్పటి నుంచి ఇప్పటి వరకు కుదరలేదు. మా పాప కాస్త హెల్త్ ఇష్యూగా ఉండి వీడియో ఎడిట్ చేయడం అయితే అవ్వలేదు. బట్ మెమరీస్ థింగ్ కింద మీరందరూ ఇప్పుడు కూడా వీడియోని అట్లనే ఎంజాయ్ చేస్తారని చెప్పేసి ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే మా వదినలు అన్నయ్యలు అయితే ముందు రోజు వచ్చారు. అంటే రాఖీ పండుగ ఈ ఇయర్ సాటర్డే వచ్చింది కాబట్టి ఫ్రైడే వచ్చారు. సో ఫ్రైడే వరలక్ష్మీదేవి వ్రతం కాబట్టి ఆ రోజు ఈవినింగ్ టెంపుల్కి వెళ్తున్నాం మా వదినలు తీసుకుని నేను. ఇదొచ్చి సోమవారం టెంపుల్. మా ఎర్రవరానికి సోమవారానికి ఏరే అడ్డం అని చెప్పేసి ఒక బ్లాగ్ కూడా చేశాను, విలేజ్ టూర్ అని చెప్పేసి. ఈ టెంపుల్స్ కూడా నేను డే టైంలో చూపించాను. డే టైంలో కన్నా నైట్ టైంలో చాలా అందంగా ఉంటాయి. ఈ ఇయర్ అంతా వెయిట్ చేసేది నేను ఈ రాఖీ ఫెస్టివల్ గురించి. ఎప్పుడెప్పుడు అన్నయ్యలు వస్తారా, ఎప్పుడెప్పుడు రాఖీ కడతానా అని వెయిట్ చేస్తూ ఉంటాను. నాకు మా అన్నయ్యలు అంటే అంత ఇష్టం. ఆల్మోస్ట్ అందరు బ్రదర్స్ అంటే కూడా అంత ఇష్టమే. మేమైతే ఇదిగోండి టెంపుల్కి వచ్చాం. క్యూ చూసారు ఎంత ఉందో. ఇక్కడ నుంచి ఆ చివరి వరకు మొత్తం క్యూయే కనిపిస్తుంది. టెంపుల్లో ఎటు సైడ్ చూసినా ఫుల్ రష్ ఉంది. ఆ రోజు శ్రావణ శుక్రవారం కనుక. ఈ అడవాళ్ళలో ఉండే మార్నింగ్ వరలక్ష్మీదేవి వ్రతం బ్లాగ్ కంప్లీట్ షూట్ అయితే నేను చేయలేదు. ఈవినింగ్ అన్నయ్య వదిన వాళ్ళు వస్తున్నారు కదా అని చెప్పేసి జస్ట్ ఒక షార్ట్ వీడియో చేసి ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో అప్లోడ్ అయితే చేశాను. మీకు సోమవారం టెంపుల్స్ తెలుసో లేదో కానివ్వండి, ఎర్రవరం దగ్గరలో ఉన్న సోమవారం అనే గ్రామంలో టెంపుల్స్ చాలా ఫేమస్. మ్యాక్సిమం ఇక్కడ ఒకే చోట ఒక టెన్ టెంపుల్స్ అయితే ఉంటాయి. గోశాల ప్రతిదీ కూడా ఒక గ్రౌండే కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది. దీనికి ఆంచుకునే ఏరు కూడా ఉంటుంది. ఆ ఏట్లో కూడా చాలా మంది స్నానం చేస్తూ ఉంటారు. మీకు వచ్చినప్పుడు ఆల్రెడీ నేను చూపించాను. టెంపుల్ నుంచి అటు నుంచి అటే వెళ్ళి రాఖీస్ తీసుకోవడం అయితే స్టార్ట్ చేసాం. నేనేమో మా బ్రదర్స్ కి, మా వదిన వాళ్ళేమో వాళ్ళ బ్రదర్స్ కి, మా పిల్లలేమో వాళ్ళ బ్రదర్స్ కి అలా రాఖీస్ అందరూ తీస్తూ ఉన్నాం. ఇదేమో బిగ్ బాస్ రాఖీ అంట. నేనేమో మా బిగ్ బ్రదర్ కడదామని తీసుకున్నా. చూడ్డానికి అచ్చం సిల్వర్ లా ఉండే సిల్వర్ రాఖీస్. రాఖీ షాపింగ్ అయితే అయిపోయింది. మరి నెక్స్ట్ ఏంటి?
The next day.
ఏమండో ఇక్కడ చిన్న మినీ ప్రాంక్ చేసాం. చెప్తుంటేనే నాకు నవ్వొస్తుంది. మా చెల్లి పడుకుంది, డీప్ స్లీప్ లోకి పోయింది. ఎంతైనా టైం లేగట్లేదు. దాన్ని లేపడం కోసమని నీ ముఖం మీద గోరింటాకు అంటిపోయిందంటే అది చూడండి.
చి మొక్కల దేరేందో, చి మొక్కల దేరేందో.
Thank you.
అదిగో బొగ్గు మీద ఉంది కదా బాబా,
Oh
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
బొగ్గు మీద ఉంది.
ఇదిగో అదిగో చూసావా, అదిగో.
అలా అందరు కనిపిస్తుంది, నేను కనిపించట్లేదు, సరిగ్గా చూడట్లేదు అది.
Perfect.
వచ్చి అక్కడ మా పెట్టాను, మర్చిపోయాను, మా పెట్టాను అక్కడ.
Thank you.
ఇక్కడి నుంచి అంత పొడవు
నేను చూసి ఇలా
I am fire! I am fire! I am the fire!
ఏమండోయ్, నన్ను నేనే పరిచయం చేసుకుంటా. నేనేమో మీ yerravaram కోడల్లా మేనకోడళ్ళండి. వైజాగ్ నుంచి ఇక్కడికి బ్రష్ చేయడానికి, సారీ సారీ రాఖీ కట్టడానికి వచ్చానండి. ఆ పక్కన చీర కట్టింది కూడా నేనే. చీర కట్టి రాఖీ కట్టడానికి అయితే వెళ్ళిపోయా.
ఆ రోజు సాటర్డే కాబట్టి వెజ్ ఐటమ్స్ ఎక్కువ ఉంటాయని వెజిటేబుల్స్ తెప్పించాం. మా ఇంట్లో అడవాడు ఏదైనా ఉంటే ఈ ఫ్రిడ్జ్ లో పిండి ముందుగా పొంగిపోతుంది. ఎందుకంటే ఆ రోజు ఎవరో ఒకరు ఫ్రిడ్జ్ ఆఫ్ చేసి మర్చిపోతారు, అది క్లీన్ చేసుకోవడానికి సరిపోతుంది. ఇక మార్నింగ్ మార్నింగే మా వదిన పులిహారతో స్టార్ట్ చేసింది. ఇక్కడ మా వారేమో కంప్లీట్ గా డెకరేషన్ చేద్దామని ఐటమ్స్ అన్ని తీసి పెట్టుకున్నారు. ఇంకా మా చిన్న వదినేమో పాపకైతే టిఫిన్ తినిపిస్తుంది, వాళ్ళ డాడీ అయితే ఆడిస్తున్నారు. అది బ్రష్ చేసిన తర్వాత వర్కౌట్ అయితే చేస్తుంది. వైజాగ్ నుంచి వచ్చిన పాపకి పాపం కష్టాలు ఎక్కువ, మార్నింగే బ్రష్ చేయాలి, వర్కౌట్ చేయాలని బాగా అలవాటు చేశారు. ఈ సీన్ అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మా అన్నయ్యలు వస్తున్నారని మా వారు చక్కగా ఇంటిని డెకరేట్ చేస్తున్నారు చూడండి. ఆ కిక్కే వేరండి. ఇంకా మరో మేనకోడలు నిద్రమత్తుతో దాని చేత పుదీనా ఒలిపిస్తుంటే దాని కష్టాలు చూడండి. ఇంకా ఇదైతే అన్ఎక్స్పెక్టెడ్ వీడియో, మా సిస్టర్ అయితే షూట్ చేసింది ఈ వీడియో అంతా. సో నేనైతే బంగాళదుంపలు ఒలుస్తున్నాను బంగాళదుంప కర్రీకి. ఒకటొకటి కుక్ చేస్తూ ఉన్నారు ఐటమ్స్, పులిహార, బిర్యానీ ఇలా ఐటమ్స్ అన్ని తీస్తున్నారు వన్ బై వన్. ఓ పక్కన వండుతుంటే ఓ పక్కన డెకరేట్ చేస్తుంటే, మరో పక్కన స్నానాలు చేస్తుంటే, ఇంకో పక్కన వన్ బై వన్ ఒక్కొక్క బ్రదరు వస్తూ ఉన్నారు. ఇలా ఎవ్వరి గోళ వాళ్ళదండి. మార్నింగ్ మామూలు అడవడలేదు, ఎవరి గోళ వాళ్ళదే అంటే మా పిల్ల చూడండి ఆ తాడు పట్టుకుని ఎలపడుతుంది, ఎక్కడ పడిపోద్దో ఏంటో. ఈలోగా మా ఫస్ట్ బ్రదర్ అయితే వచ్చేసాడు. Friday already two members brothers అయితే వచ్చారు. ఇక మిగిలిన వాళ్ళందరూ ఈ రాఖీ రోజున అనగా శనివారం ఏ రోజు అయితే ఉందో ఆ రోజు ఒకరొకరు వస్తున్నారు. పెద్ద బ్రదరు చిన్న బ్రదరు అయితే వచ్చారు. నేనైతే రాఖీస్ ఇవి తీసుకున్నాను. ఇదైతే కాకినాడలో మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ దగ్గర కస్టమైజేషన్ చేయించామండి. ఏమండోయ్, వీడియో చాలా లాగ్ అయిపోతుందని చెప్పేసి నెక్స్ట్ ఇంకో video Rakhi celebrations complete video అయితే నెక్స్ట్ ఇంకో వీడియో అప్లోడ్ చేస్తున్నాను, ఎవ్వరు మిస్ అవ్వకుండా చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఏంటండి బాబు ప్రతిసారి చెప్పాలా ఏంటి? వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం మటుకే మర్చిపోకండి. బాయ్.